మిత్రులారా మీ అందరి నాటి సమావేశం అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పునాదిగా నిలబడి ఒక దశాబ్ద కాలం పైబడి అనేక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతున్నా ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని ఇబ్బందులు పడుతున్నా మూడు రంగుల మూడు నెలల జెండాలు మేము భుజాల నుంచి కింద పడలేకుండా మోసి పార్టీని అధికారంలో చేస్తే మీ అందరినీ ఇక్కడ పిలిచి సమావేశం పెట్టాలని ఆలోచన చేస్తుంది అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అందులో భాగంగానే ఈరోజు మీ అందరికీ ఇక్కడ సమావేశపరిచింది మీ అందరి ఆలోచనతో పాటు రేపు జరగబోయేటువంటి ఈ దేశంలో మనందరికీ తెలిసిందే ఈ దేశంలో మత సామ్రాజ్యానికి ప్రతీకగా దేశాన్ని మతం పేరు మీద ఆర్థిక వ్యవస్థల పైన విడదీస్తూ విద్వేషాన్ని చెందుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పాదయాత్ర చేస్తున్నటువంటి మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు వారి సందేశాన్ని అలాగే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ దేశంలో లౌకికవాదంతో వాదంతో ఇక్కడ పుట్టినటువంటి ప్రతి బిడ్డ ఈ దేశమంటే ఈ దేశాన్ని పాలించగలిగినటువంటి అర్హత శక్తి కేవలం కాంగ్రెస్ పార్టీకి తప్ప మరే ఇతర పార్టీకి లేదని చెప్పేటువంటి సందేశాన్ని ప్రతి ఇంటికి మీ ద్వారా తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతో రోజు మీ అందరినీ ఇక్కడ పిలిచి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులార పెద్దలందరూ అనేక మంది ఇక్కడ వేదిక మీద ఉన్నారు మీ అందరికీ తెలిసిందే కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆరు గ్యారంటీలు ప్రకటించాం కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇందినమ్మ రాజ్యాన్ని తీసుకొని వస్తామని చెప్పాం కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పాం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు మీ అందరు ఇచ్చినటువంటి ఆశస్సు గెలిపించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముక్కు దీక్షతో ఎటువంటి ఇబ్బందులు అనేకమైన ఎదుర్కొన్నప్పటికి కూడా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నిలబెట్టుకోవటం కోసం ఆరు గ్యారెంటీల్లో ఇప్పటికే రెండు గ్యారంటీల్ని అమలు చేసినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసిందే రేపు రాబోయే రోజుల్లో కూడా మరి కొన్ని గ్యారంటీల్ని అమలు చేయటం కోసం రాష్ట్ర ప్రభుత్వం తరఫున అనేక కసరత్తులు చేస్తూ మీరందరూ తలెత్తుకొని నిలబడేటట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వ పాలన రాజ్య ప్రజాపాలన అందిస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాం ఇటువంటి కార్యక్రమాలు చూసుకొని ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం పైన ఈనాడు బిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం అవాకులు ఇచ్చే వాక్లు ఉన్నారు ఉన్నాం పట్టలు ఇంపి పడతామని చెప్తా ఉన్నారు నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కసారి కన్నెల చేసి చూస్తే ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ కానీ బిఆర్ఎస్ పార్టీ కానీ మిగలదని చెప్పేటువంటి సందేహం మీరు బట్టలు ఇప్పి ఓడి తీసుకుంటా అంటే చూస్తూ చూస్తూ ఊరుకోవటానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు చేతులు ముడుచుకొని కూర్చోలేదని కూడా చాలా స్పష్టంగా టిఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం ఇది ప్రజాస్వామ్య దేశం ప్రజాస్వామ్య రాష్ట్రం ప్రజాస్వామ్యుతంగా ప్రతిపక్షాన్ని కూడా గౌరవించాలన్నటువంటి ఆలోచనతో పాలన చేస్తూ ముందుకు పోతా ఉన్నాం దాన్ని ఏదో మీరు చేతగరించనిగా భావించి బట్టలు పిలిసి పడతామంటే మా తడాక ఏంటో కూడా మీకు స్పష్టంగా చూపిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పడమే కాకుండా మీరందరూ అత దీక్షతో మన నాయకత్వం చెప్పేటువంటి మాటల్ని సూచనలు తీసుకొని ఊరూరు ఇంటింటికి కాంగ్రెస్ సందేశాన్ని తీసుకొని రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పద్నాలుగు నుంచి పదిహేను స్థానాలు పైబడి మనందరం తెలిసి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి మనం కానుక ఇద్దామని చెప్పి మీ అందరికీ నేను సవలయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను